నమస్కారం మిత్రులారా. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. ఈ మాట మనసులో పెట్టుకున్నవాడు ఎప్పుడూ వెనక్కి తగ్గడు. ఆట అంటే ఆటలో గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది. కానీ ఆడకుండా కూర్చున్న వాడికి ఎప్పుడూ ఫలితం ఉండదు. అలాగే జీవితం కూడా ఒక ఆట. మనకు సవాళ్ళు వస్తాయి. కొన్నిసార్లు మనం గెలుస్తాం, కొన్నిసార్లు ఓడిపోతాం. కానీ ఆడుతున్నంత వరకు మనం బ్రతికే ఉన్నాం. జీవితం అనే ఆటలో గెలవాలంటే ఒకే ఒక విషయం కావాలి, అదే సాహసం. సాహసం లేకపోతే మనం మొదటి అడుగు కూడా వేయలేం. సాహసం అంటే భయం లేకపోవడం కాదు, సాహసం అంటే భయాన్ని ఎదిరించి ముందుకు వెళ్ళే ధైర్యం అని అర్థం. చూడండి ఫ్రెండ్స్, భయం అందరికీ ఉంటుంది. చదువులో ఫెయిల్ అవుతామనే భయం, జాబ్ రాదు అన్న భయం, బిజినెస్లో నష్టపోతామో అన్న భయం, ప్రపంచం నన్ను ఎగతాళి చేస్తుందన్న భయం. కానీ ఆ భయాలన్నీ ఎవరైతే సాహసంతో ఎదుర్కొంటారో వారే జీవితం అనే ఆటలో విజేతలవుతారు. గెలుపు ఓటములు సహజం, కానీ ఓటమి భయం వల్ల ఆటలో అడుగు పెట్టకపోవడమే నిజమైన ఓటమి. జీవితంలో ఎన్నోసార్లు కష్టాలు వస్తాయి. మన కలల దారిలో రాళ్ళు, ముళ్ళు, గుంటలు ఉంటాయి. ఆ సమయంలో మనకు ఒకే ఒక మార్గదర్శకం, అదే పూబాట. పూబాట అంటే మన ఆశ, మన కల, మన నమ్మకం. చీకటిలోనూ దారి చూపించే వెలుగు లాంటిది. మన దగ్గర పూబాట ఉంటే ఎంత కష్టమైన దారినైనా మనం దాటగలుగుతాం. పూబాట లేకపోతే మనం దారి మధ్యలోనే ఆగిపోతాం. కాబట్టి గుర్తుంచుకో మిత్రమా, జీవితం ఒక ఆట. ఆట ఆడేందుకు ధైర్యం కావాలి. ఆ ధైర్యానికి దారి చూపేదే మన ఆశ, అదే పూబాట. ఏ ఆటలోనైనా గెలవడానికి మూడు విషయాలు అవసరం: పట్టుదల, సహనం, కన్సిస్టెన్సీ. ఒక ఆటగాడు ఒక్కసారిగా ఛాంపియన్ కాడు. అతడు రోజు ప్రాక్టీస్ చేస్తాడు, ఓడతాడు, గెలుస్తాడు, మళ్ళీ లేస్తాడు. అదేవిధంగా మన జీవితం అనే ఆటలో మనం రోజూ కష్టపడాలి. మనకు ఆట ఆడేటప్పుడు ఎలా కాన్సన్ట్రేషన్ ఉంటుందో అలానే జీవితంలో కూడా ఫోకస్ ఉండాలి. కానీ చాలామంది ఏం చేస్తారంటే, ఒకసారి ఓడిపోతే ఆటను వదిలేస్తారు, ఒకసారి విఫలమైతే కలలను వదిలేస్తారు. ఇలా చేయడం మూర్ఖత్వం. ఎందుకంటే ఓటమి అనేది గెలుపు దారికి మధ్యలో ఉండే ఒక చిన్న స్టేషన్ మాత్రమే. అక్కడే ఆగిపోతే గమ్యం చేరుకోలేం. ముందుకు నడిస్తేనే గెలుపు మనది అవుతుంది. విజయానికి షార్ట్కట్స్ లేవు మిత్రమా. కష్టమే దారి, సహనమే శక్తి, సాహసమే బలం, పూబాటే మార్గం. ఈ జీవితం అనే ఆటలో మనం ఏం చేయాలి? ప్రతిరోజు మనం ఆడాలి, ప్రతిరోజు మనం ముందుకు సాగాలి, ప్రతిరోజు మన కలల దిశగా ఒక చిన్న అడుగు వేయాలి.
అప్పుడే మన జీవితం విలువైనదవుతుంది. గుర్తుంచుకో మిత్రమా, ఈ ఆటలో భయపడి వెనక్కి తగ్గినవాడు ఎప్పుడూ గెలవడు. ఆడకపోయినవాడు ఎప్పుడూ గుర్తింపబడడు. కానీ సాహసంతో ఆడినవాడు, తన పూబాటను అనుసరించిన వాడు చరిత్రలో నిలిచిపోతాడు. కాబట్టి మిత్రమా, జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. ఆటను ఆడుదాం, సాహసంతో ముందుకు సాగుదాం, పూబాటను నమ్ముదాం. చివరికి నువ్వే నీ జీవితానికి నిజమైన విజేతవవుతావు. Thank you.